కవితా శీర్షిక అక్కడి దాకా వస్తే. రచన డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి. పఠనం రవీంద్ర సూర్యనామాల. ఇంత చూసి మీరలా ఎలా అంటారని మీరు అంటారు, కానీ అంతా ఒకటే. బాణం దేవుడేసినా మనిషి దూసినా పిట్ట కంఠంలోకి దూరితే పుట్టించిన వాడు కూడా ఆపలేడు. పిట్ట ప్రాణం గాలిలో నిమజ్జనం అవ్వకుండా. గుండెలో తూటా దూరినా ఒంటిలో క్షీణత చేరినా వైద్యులంతా ప్రయాసకులు. గెలవను వచ్చు, ఓడను వచ్చు. గెలుపు తాత్కాలికం, ఓటమి నిత్య విజయం. విలవిలలాడినప్పుడు కన్నీరాగదు, విజయ దుందుభిలో విలాసమాపరు. తననెవ్వరూ తగ్గించుకోరు, పరాయినెవ్వరూ పరాకాష్ఠకు చేర్చరు. కొడుకే ప్రాణమనే తండ్రి తన ప్రాణం మీదికొస్తే కొడుకు చేయి వదిలేస్తాడు. కూతురే జీవితం అనే తల్లి జీవితం మీదికొస్తే మాత్రం తను ఒక్కతే జీవిస్తుంది. ఇదెవరూ చెప్పరు, నిజాన్నెవరూ విప్పరు. మీరు అంటారు కానీ జీవులంతా ఒకటే. తన దాకా రానంత వరకు అందరూ కావాలి. చివరిదాకా వస్తే తనకన్నా విలువైన ప్రాణమేది ఉండదు. రచన డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి.